జ్యోతిషాస్త్రరీత్యా ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, ఈ నెల డిసెంబర్ 2025 మీకు శుభాశుభ ఫలితాలు గోచార గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంది అంటే, సూర్యుడు 3వ స్థానంలోను, కుజుడు 1వ స్థానంలోను, బుధుడు రాశి అధిపతిగాను, గురుడు 8వ స్థానంలోను, శుక్రుడు 2వ ఇంట్లోను, శని 6వ ఇంట్లోను, రాహు 7వ ఇంట్లోను, కేతు 1వ ఇంట్లోను, చంద్రుడు చంద్రాష్టమంగాను కూర్చొని ఉన్నారు. ఈ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, శత్రులు కుట్రలు మీ మీద ప్రభావం చూపలేరు. ఎందుకంటే ఈ నెల మీకు చాలా బాగా ఉండబోతుంది, అద్భుతంగా ఉండబోతుంది. మీ పని మీద బాస్కి ఒక మంచి అభిప్రాయం వస్తుంది. ఉద్యోగస్తులకి పనిలో డిసిప్లిన్ పెరుగుతుంది. కాస్త విసుగు అవన్నీ కూడా ఉన్నా కూడా, బిహేవియర్స్ అంతా కూడా ఉన్నా కూడా మీరే దాన్ని ఓవర్కమ్ చేయాలి. మొదటి 15 రోజులు స్ట్రెస్ ఉంటుంది, తర్వాత 15 రోజులు చాలా హ్యాపీగా ఉంటారు. వ్యాపారం చేసే వారికి చిన్న చిన్న లాభాలు ఉండే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. పార్ట్నర్షిప్లో మాటలు పట్టింపులు అవన్నీ కూడా వస్తున్నాయి. అన్నసరిగా ఉన్నటువంటి వాగ్వివాదాలకి దూరంగా ఉండండి. ఓవరాల్ మీకు కొంచెం శత్రువు ఎవరైనా ఉన్నారంటే మీ నోరు, ఈ నోరుని కాస్త అదుపులో పెట్టుకోండి. అన్ని రకాలుగా బాగుంటుంది. ట్రాన్స్పోర్ట్స్, సప్లైస్ వీళ్ళకందరికీ కూడా ఈ నెల చాలా బాగా ఉంటుంది. చిన్న చిన్న ఆదాయం పెరుగుతుంది, గ్రాస్ సపోర్ట్ పెరుగుతుంది. ఖర్చులు ఇన్కమ్ కంటే ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా కాస్త ఫ్యామిలీ ఖర్చులు లేకపోతే లోన్ ఖర్చులు ఇవన్నీ కూడా పెరిగే అవకాశం ఉన్నాయి. వెహికల్, హౌస్ రిపేర్స్ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నాయి. జాగ్రత్త పడండి. రియల్ ఎస్టేట్ వారికి కొంచెం మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. ఈ యొక్క ఇంటిని వాస్తుపరంగా చేసుకోవడం, హౌస్ రిపేర్ చేసుకోవడం లేదా ప్లంబింగ్ చేసుకోవడం ఇవన్నీ కూడా కొంచెం ఉన్నాయి, జాగ్రత్త. అమ్మకాలు క్రయ విక్రయాలు లేదు ఈ నెల, కొంచెం జాగ్రత్తగా ఉండండి కూడా చెప్పచ్చు. ఇంకా స్వయం ఉపాధి వారికి కస్టమర్స్ స్లోగా ఉన్నా నష్టం అయితే లేదు. మంత్ ఎండ్ కొంచెం చాలా బాగుంటుంది, ఎక్కువ ఆశించవద్దు, మిశ్రమంగా ఉంటుంది. విద్యార్థులు బాగా కాన్సన్ట్రేషన్తో చెప్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా బాగుంటారు. చదువులో మొదటి పక్షం కాస్త ఆసక్తిగా ఉంటుంది, గుర్తించుకోవడం మంచిది. స్లోగా ఉండండి, మెంటల్ ప్రెషర్ తెచ్చుకోకండి. విదేశీ అవకాశం, విదేశీయ విద్య కోసం వెళ్ళే వాళ్ళకి మంచి అవకాశం. ట్రావెల్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ప్రేమికుల మధ్య ట్రస్ట్ పెరుగుతుంది. స్మాల్ గిఫ్ట్స్, అవుట్ గోయింగ్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు. పార్ట్నర్స్ తగాదాలు కొంచెం తగ్గించుకోండి. దాంపత్యంలో దంపతుల మధ్యలో కూడా చిన్న చిన్న అనర్థాలు వచ్చే అవకాశాలు సర్దుకుంటాయి. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్సే. ఇన్లాస్ ద్వారా మాటల వల్ల కొంచెం చిన్న గొడవలు వస్తే జాగ్రత్త పడండి. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుకుంటే సరిపోతుంది. సంతానం, పిల్లల ఆరోగ్య విషయంలో యావరేజ్గా ఉంటుంది. పిల్లలు సంతానం పుట్టే వాళ్ళకి చక్కగా ఈ నెల సంతాన భాగ్యం అయ్యే అవకాశాలు కూడా శుభవార్త వింటారు. ఆరోగ్యం మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. అసిడిటీ ఉంది, బీపీ ఫ్లక్చుయేషన్ ఉంటుంది.
చిన్న చిన్న గాయాలు, కురుపులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడాలి. నెల 20వ తారీఖు తర్వాత కాస్త ఫోకస్ చేయండి, చాలా బాగుంటుంది. ఓవరాల్ ఈ యొక్క నెల 60-40గా ఉందని కూడా చెప్పొచ్చు కన్యా రాశి వారికి. ఓం బుధాయ నమః అని 108 సార్లు బుధవారం నాడు ప్రార్థన చేయండి. ఏదైనా విష్ణు ఆలయానికి లేదా వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోండి. ధనుర్మాసమే కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. నెంబర్ 1 అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది. పసుపు లేదా తెల్లని వస్త్రాలు ఈ నెల ధరించడానికి ప్రయత్నం చేయండి. ఓవరాల్ మిశ్రమంగా ఉంది. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ నియర్ బైలో ఉన్నటువంటి దేవాలయంలోపై వెలిగించండి. నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ time of birth, place of birth మాకు వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి. విజయోస్తు. గోచార గ్రహస్థితి ప్రకారంగా ద్వాదశ రాశుల్లో 7వ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, డిసెంబర్ 2025 శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే, తులారాశి వారికి సూర్యుడు 2వ స్థానంలో, కుజుడు 12వ స్థానంలో, బుధుడు 2వ స్థానంలో, గురువు 7వ స్థానంలో, శుక్రుడు 1వ స్థానంలో, శని 5వ స్థానంలో, రాహు 6వ స్థానంలో, కేతు 12వ స్థానంలో, చంద్రుడు చంద్రాష్టమంలోనూ ఉన్నారు. ఈ నెల మీకు ఉద్యోగపరంగా ప్రైవేట్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరికి తీసుకుంటే కూడా సుపీరియర్ సపోర్ట్ బాగా దొరుకుతుందని కూడా చెప్పచ్చు. ఈ నెలంతా కూడా బాధ్యతలు పెరుగుతాయి, రికగ్నేషన్, అప్రిషియేషన్ ఉంటుంది, టీమ్ మేనేజ్మెంట్, కమ్యూనికేషన్ స్ట్రాంగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు. అదే సమయంలో మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది, డెడ్ లైన్స్ ఎక్కువ ఉంటుంది, చిన్న చిన్న టెన్షన్స్ కూడా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఇంకా వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి పార్ట్నర్షిప్ బెనిఫిట్స్ కూడా కొంచెం పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కొత్త డీల్స్ కుదురుతాయి, కస్టమర్స్ బాగా పెరుగుతారు. ఇది ఏంటి గురుగారు ఎప్పుడు మీరు తులారాశికి బాగుందని చెప్తున్నారు, ఈ మధ్య మాకు బాగుండట్లేదు. నమ్మండి తులారాశి మిత్రులారా, గత చెడు అనుభవాలంతా పోయింది, ఇప్పుడు అన్ని నిజంగానే బాగుంది, మీరు బాగున్నారు, అద్భుతంగా ఉంటారు. మంచి మంచి సెకండ్ హాఫ్లో మంచి మంచి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాంపిటేటర్స్ మీద విజయం పొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఓవర్సీస్ బిజినెస్లో కాస్త లేట్ అయినా కూడా బాగుంటుంది. ట్రాన్స్పోర్ట్ సప్లైలో కాస్త ఆలస్యం జరిగే వస్తుంది. అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ ఉన్నా దాన్ని ఓవర్కమ్ చేస్తారు. ఆర్థికంగా తీసుకుంటే బిజినెస్ రిలేటెడ్ ఇన్ఫ్లో బాగా పెరుగుతుంది, ఫైనాన్షియల్ సపోర్ట్ దొరుకుతుంది. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుందని కూడా చెప్పచ్చు. లేదా మీరు బ్యాంక్ లోన్ కోసం ట్రై చేస్తున్నారా, చిట్ ఫండ్స్ ద్వారా చూస్తున్నారా, ఏదైనా పర్మిషన్స్ కోసం ఎదురు చూస్తున్నారా, ఇవన్నీ కూడా గుడ్ టైం అని కూడా చెప్పచ్చు. ఇంకా హాస్పిటల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఆర్థికంగా వెహికల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మాసం ద్వితీయంలో కాస్త పైసలు నిలబడడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నాయి. ట్రావెల్స్ ఎక్కువ చేస్తూ ఉంటారని కూడా చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ వారికి కొనుగోలు అమ్మకాలు సానుకూలంగా ఉంటుంది అని చెప్పు. ల్యాండ్ రిలేటెడ్ కాంటాక్ట్స్, కొత్త కాంటాక్ట్స్ వస్తుంది. డాక్యుమెంటేషన్ అంతా ఒకసారికి నాలుగుసారి బాగా చదివి చూసి సంతకం పెట్టండి. హౌస్ షిఫ్టింగ్, రిపేర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్వయం ఉపాధి వాళ్ళకి కొత్త అవకాశాలు బాగా ఉన్నాయని చెప్పొచ్చు. స్మాల్ స్మాల్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటుంది. సోషల్ కాంటాక్ట్స్, ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతాయి. స్వయం ఉపాధి వారికి ఓవరాల్ ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల దృష్టి, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న విద్యార్థులకి గురువుల యొక్క సపోర్ట్ దొరుకుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి అవకాశాలు వస్తున్నాయని చెప్పొచ్చు. ఇంకా విదేశీయ చదువుల కోసం వెళ్ళేవాళ్ళు, విదేశీయ ఉద్యోగం చేసేవాళ్ళు లేదా ఓవర్సీస్ ద్వారా బిజినెస్ చేసే వాళ్ళకి 20వ తారీఖు తర్వాత చాలా లాభాలను పొందుతారు. ఫారిన్ జాబ్స్ వస్తాయి. ఆన్ సైట్ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ట్రావెల్ చేసేటప్పుడు మీ యొక్క బిలాంగ్స్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి, అదొకటి చూసుకోవాలి. ఇంకా ప్రేమికులు సంబంధాలు బలపడతాయి. కొత్త ప్రేమికులకు అవకాశాలు బాగున్నాయి. మిస్అండర్స్టాండింగ్స్ అంతా కూడా క్లియర్ అవుతుంది. ఫస్ట్ వీక్లో కాస్త ఈగో ఇష్యూస్ వస్తాయి ప్రేమికుల మధ్య, జాగ్రత్త. మీ వివాహానికి సంబంధించి మీ తల్లిదండ్రులతో కూర్చొని మాట్లాడి ఒక డిసిషన్కి వచ్చి వివాహం చేసుకోండి. వాళ్ళకి తెలియకుండా వివాహం చేసుకొని మీరు బాధపడి వాళ్ళని బాధ పెట్టకండి. ఇంకా దంపతుల మధ్య ఎలా ఉంటుందంటే సపోర్ట్ అండ్ లవ్ పెరుగుతుంది. శుభకార్యాలు, ఇంటిలో గృహప్రవేశం లేదా వివాహం, శ్రీమంతం ఇలాంటి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఉద్యోగ సంతానంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశం. ఈ యొక్క సంతానం కలగకుండా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న వాళ్ళకి శుభవార్త వింటారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి this is the right time. మీకు మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, గెట్ రెడీ. ఆరోగ్యం బట్టి చూసుకుంటే మెంటల్ స్ట్రెస్ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇన్సోమేనియా అంటారు చూస్తారు, అలాంటి డిసిషన్ కొంచెం వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. బీపీ ఫ్లక్చుయేషన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది. నీ పెయిన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశం ఉన్నాయి. తర్వాత డిసెంబర్ 20 తర్వాత ఆరోగ్యం చక్కబడుతుంది. మోడరేట్గా ఉంటారు, ఏ ఇది లేదని చెప్పచ్చు. ఇంకా లక్కీ పరంగా బాగుంటుందని కూడా చెప్పచ్చు. ఈ నెల శుక్ర భగవానికి ప్రార్థన చేయండి, లక్ష్మీ అమ్మవారిని ప్రార్థన చేయండి, కనకధారా స్తోత్రం ప్రార్థన చేయండి, లక్ష్మీ కవచాన్ని ప్రార్థన చేయండి, పసుపు దానం ఇవ్వండి, హనుమాన్ చాలీసా మంగళవారాల్లో ప్రార్థన చేయండి, ఓం శ్రీమాత్రే నమః అని 108 సార్లు రోజు పారాయణం చేయండి. మీ యొక్క ఇష్టదైవం లేదా కులదైవ దేవాలయంలోకి వెళ్ళి చక్కగా మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. ఇంకా ఈ నెల మీకు చంద్రాష్టమం తీసుకుంటే 2 సార్లు వస్తుంది. మొదటి రోజే డిసెంబర్ 1/12/2025 11:18 రాత్రి నుండి 3/12/2025 11:14 రాత్రి వరకు. మరియు ఇదే నెల రెండోసారి కూడా చంద్రాష్టమం వస్తుంది. 29/12/2025 7:41 నుండి 31/12/2025 9:23 ఉదయం వరకు. నెల ప్రారంభంలోనూ నెల ఎండులోనూ మీకు చంద్రాస్తం ఉంటుంది. ఓవరాల్ ఈ 5 రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. లక్కీ నంబర్ 5, ఆరెంజ్ కలర్, ఊదా కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం అపాయింట్మెంట్ పొందాలనుకుంటే మా యొక్క నంబర్ 9000777149కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ఇంకను ద్వాదశ రాశుల ద్వారా రాశి ఫలితాలు పొందిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం మీకు అందరూ కలగాలని ప్రార్థిస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో నిర్మించాం. జీవకోన అనే ఒక ప్రాంతంలో వచ్చి దర్శనం చేసుకోండి. ఈ 60 రోజులు కూడా అన్నదానం ఉంటుంది మన దేవాలయంలో. తిరుపతికి వచ్చినప్పుడు మధ్యాహ్నం ఒక రోజు మన దేవాలయంలో భిక్ష ఆతిథ్యం స్వీకరించండి. అందరూ వచ్చి విజయోస్తు. మీకోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ. శరణమయ్యప్ప.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.